భవిష్యత్తుకు గ్యారెంటీ పేరుతో రాష్ట్రంలోని ప్రజలను రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu ఖచ్చితంగా మోసం గ్యారెంటీగా చేశారని anantapur నగర మేయర్ మొహమ్మద్ వసీం సలీం తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నగరంలోని 48వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అనంత చంద్రారెడ్డితో కలిసి స్థానిక డివిజన్ కార్పొరేటర్ శ్రీనివాసులతో కలిసి ఆయన చంద్రబాబు భవిష్యత్తుకు గ్యారెంటీ మోసం గ్యారెంటీ పేరుతో నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నికలకు ముందు 143 హామీలను ఇచ్చి కనీసం ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అన్ని విధాలుగా ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందని ఆయన మండిపడ్డారు.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు అనంత చంద్రారెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో మేయర్ వసీం గారుతో కలిసి ఈరోజు మా డివిజన్లో మొత్తం ఇంటింటికి తిరిగి ఈ యొక్క చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎంతో మేలు జరుగుతుందని చెప్పి చాలా మంది ఆశించినారు ప్రజలు. కానీ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మొత్తం ప్రజలకే మోసం పంగనామాలు పెట్టిన ప్రభుత్వంగా రికార్డుకి ఎక్కింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా యా ఇంటికి పోయినా కూడా జగన్ పార్టీనే, జగన్ ప్రభుత్వమే మంచిది, బాగుండే మాకు అన్ని విధాలుగా వాలంటీర్లు పెట్టి మా ఇంటి కాడికే అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అన్ని పథకాలు ఇస్తుండే. కానీ ఈ ప్రభుత్వంలో ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరు వినేవాళ్ళు కూడా లేరు. ఏదన్నా అంటే బెదిరించే మాటలు మాట్లాడతాం తప్ప పథకాలు ఇచ్చే మాటలు మాత్రం మాట్లాడలేదు. ముఖ్యంగా ఈరోజు అంటున్నారు పింఛన్ తప్ప, ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ తప్ప, అది కూడా 63 లక్షలు 68 లక్షలు పింఛన్లు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 53 లక్షలు కుదించి 4,000 రూపాయలు పెంచిన మాట వాస్తవం, అది ప్రజలందరికీ తెలుసు. ప్లస్ ప్రజలు కూడా చిన్న సన్న వాళ్ళు, చిన్న వాళ్ళు మొత్తం రైస్ తీసుకొచ్చుకోవాలంటే కూడా పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఆటో, మా ఆయన ఆటో కదా, ఆటో పెట్టుకుంటాడు. అది
అదేకాక గతంలో
మాకేమి ఇలా మాకు ఎవరే కానీ జగన్ ఉద్యోగం ఇచ్చినాడన్న నీకు?
చెప్పినటువంటి నిరుద్యోగ భృతి లేదు. యా ఇంటికాడికి పోయినా మాకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వచ్చి 15 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదంటున్నారు.
నీకు కాదా, నీ మనవనికే కొడుకే? సచివాలయం
అలాగే తల్లికి వందనం అంటే ఆ రోజు దాదాపు మేము 63 లక్షల అమ్మఒడి ఇస్తాంటిమి.
జగన్ కొడుకు వచ్చిందంట. కానీ జగన్కి జగన్ ఓటు వేయకోకుండా అతనికి వేస్తా.
ఈరోజు దానే తల్లికి వందనం అని చెప్పి మార్చి ఈరోజు 53 లక్షలకి కుదించి ఇంటికి 3-4 ఇస్తా అని చెప్పి కనీసం ఇంట్లో 1-2 ఇస్తారు, కనీసం 5 మందికి ఒక కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి కట్ చేస్తారు.
పెద్ద పింఛన్ కూడా వాలంటీర్. కొడుకు ఏం చేస్తాడు? కొడుకు ఇక్కడ లేడు, అక్కడ
అలాగే ఎక్కువ స్క్వేర్ ఫీట్స్ ఇల్లున్నా కూడా మీకు రావంటున్నారు.
మేమిద్దరు. కరెంటు బిల్ ఏముంది?
ఇది చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. అలాగే దీపం పథకం అని చాలా ఆడబిడ్డలకి చాలా మోసం చేసినారు. దీపం పథకం అని, ఆ దీపం పథకం అని చెప్పి ప్రజలందరికీ ఇస్తామని చెప్పి మోసం చేసి ఓటు వేయించుకున్న తర్వాత ఆ దీపమే లేకుండా ఆర్పేసినారు. అలాగే ఉచిత బస్సు అని చెప్పినారు.